హలో అండి, welcome to Saritha world. Non veg వంటలతో పోటీ పడే విధంగా ఉండే మిల్ మేకర్ గోంగూర కూరని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంటుంది. చూడ్డానికి అచ్చం నాన్ వెజ్లో ఉన్న ఇది ప్యూర్ వెజ్ అండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి బాగుంటుంది. అలాగే రైస్, బిర్యానీ, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకి చాలా ఉంటాయి దీంట్లో. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గుప్పెడు ఎర్ర గోంగూర కానీ తెల్ల గోంగూర కానీ తీసుకుని దీంట్లోకి 3 లేదా 4 పచ్చిమిర్చి వేసి దీంట్లోనే కొంచెం వాటర్ వేసి దీన్ని మూత పెట్టి స్టవ్ పైన పెట్టి మూత పెట్టి వాటర్ మనకి ఇంకి కొంచెం వాటర్ మిగిలే వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఒక గిన్నెలో కొంచెం వేడి నీళ్ళు వేసుకుని దీంట్లో మిల్ మేకర్స్ మీరు ఎంత కర్రీ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి మిల్ మేకర్స్ వేసుకుని స్పూన్తో ఒకసారి ఇలా బాగా కలిపి వాటర్ కొంచెం చల్లగా అయ్యే వరకు వదిలేయండి. ఒకవేళ మీకు కొంచెం టైం లేదు అనుకుంటే ఒక్క 2 నిమిషాలు ఉన్న తర్వాత వేడి నీళ్ళను వంపేసి దీంట్లోకి చల్ల నీళ్ళు వేసుకుని ఇలా వాటర్ మొత్తం పిండి ఒక ప్లేట్లోకి మిల్ మేకర్స్ని వేసుకోవాలి. ఇలా మిల్ మేకర్స్ అన్నీ ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి ముందుగా ఉడికించుకున్న గోంగూర, మనం స్టవ్ పైన పెట్టిన గోంగూర ఉడికిందో లేదో చెక్ చేసి ఇలా వాటర్ అనేది మొత్తం ఇంకినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని మిక్సీలో వేసుకుని మెత్తగా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఏ దాంట్లో అయితే మీరు కర్రీ చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నె పెట్టుకుని దీంట్లోకి ఒక స్పూన్ నూనె వేసి మిల్ మేకర్లని వేసి వీటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చేసుకోవడం వల్ల మనకి టేస్టీగా ఉంటాయి మిల్ మేకర్స్ కర్రీలో తిన్నప్పుడు, డైరెక్ట్గా కాకుండా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు ఒక ప్లేట్లో వేసుకుని అదే కడాయిలోకి 2 లేదా 3 స్పూన్ల నూనె వేసుకోండి. ఈ కూర కోసం మనకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. అలాగే దీంట్లోకి పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలు, 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకుని వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన తగ్గిన తర్వాత 2 పెద్ద టమాటాలని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. టమాటాలు మెత్తగా అయిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, 2 లేదా 3 స్పూన్ల కారం, అంటే మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకుని ఇదంతా ఓసారి బాగా కలిపి ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత దీంట్లోకి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి దీన్ని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అంటే కలర్ చేంజ్ అయ్యి మనకి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు మగ్గనివ్వాలి. మనకి ఇలా ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయ్యే టైంలో దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అంటే మీకు కావాల్సిన గ్రేవీ థిక్నెస్ని బట్టి వాటర్ వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. వేసిన తర్వాత అంతా కలిసేటట్టు కలిపి మనకి ఇవి ఉడకడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న మిల్ మేకర్స్ అనేవి వేసి వీటిని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి వీటిని ఒక 5 లేదా 10 నిమిషాలు, అంటే మనకి గ్రేవీ థిక్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి.
ఇలా తిక్కుగా అయ్యి ఆయిల్ అనేది మనకి ఇలా పైకి తేలుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసి ఇదంతా కలిసేటట్టు ఓసారి బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు దీన్ని స్టవ్ పైనే ఉంచాలి. 2 నిమిషాలు ఉన్న తర్వాత చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా మీకు తిక్కుగా కావాలంటే తిక్కుగా, లేదంటే కొంచెం లూజ్గా కావాలంటే లూజ్గా, ఎలా కావాలో దాన్ని బట్టి మీరు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, నిజంగా ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఒక్కసారి ఇది ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.